అక్క మన ఎంపీ గారు కవితమ్మ గారు, సత్యవతి రాథోడ్ గారు, నాగజ్యోతి గారు, లక్ష్మణ్ రావు గారు, అందరూ ప్రజాప్రతినిధులు, ఎంపీ దయాకర్ గారు, అందరం కూడా వినయ్ భాస్కర్ గారు, అందరం కలిసి దర్శనానికి రావడం జరిగింది. సమ్మక్క సారక్క జాతర అనేటటువంటిది మనకు తెలంగాణకు తలమానికం లాంటిది. ఇంత పెద్ద ఎత్తున భారతదేశంలో ఎక్కడా కూడా గిరిజనుల యొక్క జాతర జరగడం, దానికి గిరిజనులు, గిరిజనేతరులు అటువంటి మంచి ప్రదేశం మన తెలంగాణలో ఉండడం అన్నది నిజంగా భారతదేశ వ్యాప్తంగా మనకు గుర్తింపు రావాల్సినటువంటి అంశం. కాబట్టి సమ్మక్క సారక్క జాతరను మరి ఒక జాతీయ స్థాయిలో ఒక పండగగా గుర్తించాలనేటటువంటి డిమాండ్ మనం తెలంగాణ రాష్ట్రం రాకముందు నుండి కూడా చేస్తున్నాం. రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అప్పుడు మంత్రివర్యులుగా ఉన్నటువంటి సత్యవతి రాథోడ్ గారు, మా పార్లమెంట్ సభ్యురాలు కవితమ్మ గారు, అందరం కూడా కలిసి డిమాండ్ చేయడం జరిగింది, జాతీయ హోదా ఇవ్వాలి అని. మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాము బీఆర్ఎస్ పార్టీ పక్షాన. ఖచ్చితంగా సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించి జాతీయ హోదా ఇచ్చి దేశ స్థాయిలో ఒక మంచి గౌరవాన్ని ఇవ్వాలని ఈ అదృష్టం మన తెలంగాణ ప్రజలకు ఉన్నది. కాబట్టి మరొకసారి మన తెలంగాణ పేరు జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో మారుమోగుతుంది అనేటటువంటి ఒక ఆలోచనతో దీన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. 10-15 ఏళ్ళ నుంచి కంటిన్యూస్గా అడుగుతున్నాం, ఇది ఖచ్చితంగా చేయాలి అని కోరుతా ఉన్నాం. అదేవిధంగా జాతర జరిగేటటువంటి సమయంలో మరి ఎక్కువ సంఖ్యలో బస్సులు వేసి, ఇదివరకు అక్కగారు మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 3800 పైచిలకు బస్సులు వేసి ఎక్కడా ఇబ్బంది కాకుండా వరంగల్ పట్టణం నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద సంఖ్యలో బస్సులు వేయడం జరిగింది. అట్లానే ఈసారి కూడా ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ కనపరచాలి, రవాణా సౌకర్యాన్ని మంచిగా మెరుగుపరచాలని చెప్పి సూచన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ జాగృతి కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ప్రతిసారి జాతర జరిగినప్పుడు పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొని సామాజిక కార్యక్రమాలు చేస్తారు. ఈసారి కూడా పెద్ద సంఖ్యలో మేమందరం కూడా పాల్గొని వచ్చేటటువంటి భక్తులందరికీ కూడా మంచి సేవా కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక మారు కొత్త సంవత్సరం రాబోతా ఉంది, ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ పోయినటువంటి సంవత్సరంలో జరిగినటువంటి చెడు తొలగిపోయి కొత్త సంవత్సరంలో మీ అందరి జీవితాలలో మంచి మార్పు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish you very happy new year. Thank you. జై తెలంగాణ.